వాళ్ళని వెలేసిన సమయంలో కాంగ్రెస్ పార్టీ ఆ రోజు వాళ్ళకు చేసుకోవడానికి బతకనికి పొలాలను ఇచ్చి వాళ్ళకి ఎన్నో రకాలుగా మేలు చేసింది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళకి ఎస్సీలని ఎస్టీల్ని ఒక కేటగిరీ కల్పించిందే కాంగ్రెస్ పార్టీ. మరి ఈరోజు వాళ్ళకు 10 ఏళ్ళు నరకంలో ఉన్నాం. 10 ఏళ్ళు దళిత బంధు ఇస్తానని కేసీఆర్ హుజూరాబాద్ బై ఎలక్షన్లో చెప్పినటువంటి విషయం మనం మర్చిపోవద్దు. ఎందుకంటే అప్పుడు ఓన్లీ ఎస్సీలో ఉన్నటువంటి సబ్ క్యాస్టులు ఏవైతే 57 ఉన్నాయో అన్ని కులాలకు, పాపం ఇందాక వాళ్ళతో నేను మాట్లాడితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే కేవలం 1-2 కులాలనే రికగ్నైజ్ చేసేది కాదు, మా దగ్గర చాలా కులాలు ఉన్నాయి, 57 ఉపకులాలు ఉన్నాయి, వాళ్ళందరినీ రికగ్నైజ్ చేయాలి అని ఈరోజు వాళ్ళు మా పార్టీ దగ్గరికి ప్రపోజల్ తీసుకొని వచ్చారు. ఆల్రెడీ ప్రపోజల్ వాళ్ళు తీసుకురావడం కాదు, అంతకు ముందే మేము ఎన్నికల మేనిఫెస్టో పెట్టినాము, చేవెళ్ల సభలో మేము డిక్లేర్ చేయడం జరిగింది. సో ప్రభుత్వం ఏర్పడింది. వాళ్ళకు కూడా ఇందాక మా మహేష్ అన్నను కలవడం జరిగింది. మహేష్ అన్న వేమన్నను కలవమని చెప్పిండట. వెళ్ళి ముఖ్యమంత్రి గారికి ఒక వినతి పత్రం ఇచ్చేసి మా అన్ని కులాల్ని, నేను కూడా అదే చెప్తున్నా, ఒక్కరికి కాదు దక్కాల్సినటువంటి న్యాయం రూపాయి ఇచ్చినా ఆ రూపాయిలో ఉన్నటువంటి మొత్తం ఆ రూపాయి మొత్తం వాళ్ళ కులానికి ఎంతమంది ఉపకులాలను అందరికీ న్యాయం జరగాలి, అందరికీ సబ్సిడీలే కానీ ఏది ప్రభుత్వం వాళ్ళ కులాలకు వాళ్ళ ఎస్సీ ఎస్టీలకి అందజేస్తుందో అందరికీ సమన్యాయం చెయ్యాలి అనేది మా ఉద్దేశం కూడా ఉంటుంది. కాబట్టి దాని తీరుగానే ఈరోజు కాంగ్రెస్ ఇచ్చిన 6 హామీల్లో భాగంగా ప్రతి ఒక్కటి అడుగడుగు ముందుకేసుకుంటూ ఏ విధంగా అయితే ప్రజల సేవ చేస్తుందో వాళ్ళకు కూడా పూర్తి స్థాయిలో న్యాయం చేస్తుంది. నా వంతుగా ఎక్కడ ఈ సబ్జెక్ట్ వచ్చినా డెఫినెట్గా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయే ప్రయత్నం నేను చేస్తాను. వాళ్ళకు కూడా డెఫినెట్గా ముఖ్యమంత్రితో కలిసే అవకాశం కూడా దొరుకుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వం కాదు, ఈరోజు ఇది ప్రజాపాలన, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు.